యాక్చువల్ మా పోలీసు వాళ్ళ ఇప్పుడు మేము ఈ ప్రోగ్రామ్ కండక్ట్ చేస్తున్నామని దాని ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఇప్పుడు మన ఈ జనరేషన్ పిల్లలందరూ డ్రగ్స్కి అలవాటు అయిపోయి వాళ్ళ బంగారు భవిష్యత్తుని పా చేసుకుంటున్నారు మన ఫ్యూచర్ చాలా ఉంది జస్ట్ ఒక మీ టీనేజ్ మీ ఏంటంటే జస్ట్ ఇట్లా అట్రాక్ట్ అవుతున్నారు దేనికైనా కానీ తొందరగా అట్రాక్ట్ ఏజ్ అంటే టీనేజ్ చిన్న చిన్న వాటికి అలవాటు అవుతున్నారు అవి డ్రగ్స్ అంటే ఏమో మనకి పెద్ద అలా ఉండవు చిన్న చిన్న చాక్లెట్స్ కానీ ఇట్లా మీకు సిగరెట్స్ టైప్ కానీ జస్ట్ స్మెల్ చూసిన టైపు ఇలాంటివి ఉంటాయి అవి ఏంటంటే మనం తెలియకుండానే ఆటోమేటిక్ గా మనం వాటికి అడిక్ట్ అయిపోతున్నాం ఇప్పుడు మనకి ఏం తెలియదు మనం మొత్తం డీప్ అడిక్ట్ అయిపోయినాక నుంచి బయటకు రావ మనం చాలా ఇబ్బంది రావాల్సి వస్తుంది మన పేరెంట్స్ మనమే చాలా హోప్స్ పెట్టుకొని ఎన్నో హోప్స్ పెట్టుకుంటున్నారు మన పేరెంట్స్ అవునా ఇక్కడ మనం పంపించి చదివిపిస్తున్నారు అంటే ఎందుకు చదివిస్తున్నారు వాళ్ళు మీరు ఐఏఎస్ ఐపీఎస్ డాక్టర్స్ పోలీసులు కావాలన్నాయి కదా అంతేగాని మీ భవిష్యత్తుని పాడు చేసుకొని మీ రోడ్ల మట పిక్చర్ తిరగాలని వాళ్ళకి ఏమైనా ఉంటుందా ఒకసారి ఆలోచించండి మీరు అట్లా అడెక్ట్ అయిపోయి రోడ్డు మీద పిచ్చాల్లో తిరుగుతుంటే వాళ్ళకి ఎంత బాధ అనిపిస్తుంది అవునా అందరూ మ్యాక్సిమం ఫార్మర్స్ ఉంటారు ఫ్యామిలీ వాళ్ళందరూ అవునా వాళ్ళందరూ ఎంతో కష్టపడి మిమ్మల్ని కూలి పనులకి వాడికి వీడికి పంపించకుండా చదువుకోవాలని పంపిస్తున్నారు కదా ఎందుకు అలా చదువుకోవాలి మనం ముందు స్టడీస్ మీద కాన్సన్ట్రేషన్ అవ్వాలి మనం సెటిల్ అవ్వాలి ఇలా చిన్న చిన్న వాడికి దేనికి అట కావద్దు మీకు ఇట్లాంటి ఏమైనా ఇన్ఫర్మేషన్స్ తెలుస్తున్నాయి కానీ మన దగ్గర చాలా ఉన్నాయి మన దగ్గర ఉన్నాయి మన చెన్నీర్లో కూడా వస్తున్నాయి ఇలాంటి మీ నోటీస్ ఎవరైనా వస్తే మాకు ఇన్ఫార్మ్ చేస్తే నేను రెడ్డి హారెడ్డిగా వాళ్ళని పట్టుకొని ట్రై చేస్తాం మేము మనం డ్రగ్స్ నిర్మూలించాలి అవునా దానికి అందరి సహకారం కావాలి ఓకేనా చేద్దామా డ్రగ్స్ నిర్మూలిద్దామా ఏ చిన్న ఇన్ఫర్మేషన్ అందించండి మీరే ఎందుకంటే మీకే ఇన్ఫర్మేషన్స్ వస్తాయి వాళ్ళు ఎక్కువ వాళ్ళ సెల్లర్స్ కాంటాక్ట్ అయ్యేది ఏంటంటే మిమ్మల్ని మీతోనే కాంటాక్ట్ అవుతుంటారు అంటే మీతో డైట్ మీతో కాకపోవచ్చు మీ ఫ్రెండ్సే కానీ చుట్టుపక్కల వాళ్ళే కానీ మీకు కొంచెం కొంచెం హింక్ ఇస్తూ ఉంటారు ఇలా ఉంటారా చేద్దామా ఆ డ్రగ్స్ అని కూడా మీకు తెలియదు ఇలా రా చూద్దామా ట్రై చేద్దామా అన్నట్టు మీకు హింక్స్ ఇస్తూ ఉంటారు అట్లాంటివి ఏమైనా మీ ఇన్ఫర్ మీ నోటీస్కి ఇన్ఫర్మేషన్స్ వస్తే కనుక మాకు హండ్రైజెస్ చెప్పినా పర్లేదు వాళ్ళు ఎవరు అని మేము తెలుసుకొని వాళ్ళ మీద యాక్షన్ తీసుకుంటాం మేము మనం మన మన రాష్ట్రంలో మొత్తానికి డ్రగ్స్ నిర్మూలించాలి మనం ఓకేనా అండ్ ఇంకొకటి మనకి ఇప్పుడు కొత్త కొత్త మనకి యాక్ట్స్ ఇవి వస్తున్నాయి కొన్ని కొన్ని పిల్లలు ఇప్పుడు మీరు ఏంటంటే చిన్న చిన్న వాటికి గురలకి వాటికి పోయి మీరు చిన్న చిన్న కేసులో ఇరుక్కున్నా కానీ అది మీ భవిష్యత్తు కూడా మంచిది కాదు ఇప్పుడు డ్రగ్స్ వాళ్ళు ఉంటారు జస్ట్ వాళ్ళతో మీరు ఫ్రెండ్షిప్ చేస్తారు వాళ్ళు డ్రగ్స్ అలవాటు ఉన్నాయి అలవాటు ఉందని కూడా మీకు తెలియదు కాదు వాటితో పాటు తిరిగితే మిమ్మల్ని ఏమంటారు వాడు ఇరుక్కుంటాడు కేసులో వాటితో పాటు మీరు దిగుతారు మిమ్మల్ని కూడా ఇన్వాల్వ్ చేస్తారా చేయరా మీరు నాతో దిరుగుతున్నాడు వీడికి కూడా సంబంధం ఉంది అంటారు అవునా అప్పుడు ఏమవుతుంది మీద కూడా కేసు ఫైల్ అవుతుంది కదా అవునా కదా అట్లాంటి వాటిలో జాగ్రత్తగా ఉండాలి ఒక్కసారి మన కేసులో ఏదైనా కేసు ఇన్వాల్వ్ అయ్యామంటే మనకి ఫ్యూచర్ అంతా లేనట్టే ఇక ప్రతి ఒక్క జాబ్లో కానీ ప్రతి ఒక్క గవర్నమెంట్ జాబ్ దేనికైనా సరే మనకి పోలీస్ ఎంక్వైరీ ఉంటుంది పోలీస్ ఎంక్వైరీలో ఒక్క కేసులో కానీ దేంట్లో అయినా సరే మనం ఇన్వాల్వ్ అయ్యామంటే మనకి ఏ జాబ్స్ రావు ఏ ఆపర్చునిటీస్ ఉండవు అవుట్ ఆఫ్ స్టేట్స్ వెళ్ళే వాళ్ళకి కూడా ఏ ఆపర్చునిటీస్ ఉండవు ఓకేనా అది కొంచెం మైండ్లో పెట్టుకొని కేర్ఫుల్ గా చదువు మీద కాన్సన్ట్రేషన్ చేయండి చదువుకోండి మంచిగా ఓకేనా